అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము కాకరకాయ ఉల్లి కారం అండి స్టఫింగ్ పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి కాయ కాయగానే. ఇగోండి కాకరకాయలు నేను హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నాను. ఇవి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇగోండి కాకరకాయకి ఫస్ట్ పై పైన ఉన్న ఈ ఉంటాయి కదండి, ఇట్లా ఎక్కువ తీయకండి, పై పైనవి తీసేసేయండి. బుడకలు లాంటివి ఎక్కువ వద్దండి, లైట్గా చేయండి. ఇట్లా లైట్గా చేస్తే సరిపోతుంది. ఇట్లా చేసేసేయండి. ఇట్లా చేసేసి ఇగోండి ఇటు కొంచెం కోసేసేయండి. ఇటు కొద్ది కోసేసి ఇట్లా మధ్యలో ఘాటు పెట్టుకోండి. ఇట్లా ఘాటు పెట్టేసుకొని తీసుకోండి. ఇట్లా తీసుకొని లోపల గింజలన్నీ తీసేసేయండి. మనకి చేతితో ఇట్లా లాగేసి వచ్చేస్తాయి. గింజలన్నీ పారేయకండి. గింజలన్నీ మనం ఒక గిన్నెలో వేసి పెట్టుకుందాము. ఇదిగోండి గింజలన్నీ ఇట్లా తీసేస్తే వచ్చేస్తాయి. గింజలన్నీ పడేయకుండా ఇట్లా గింజలు పెట్టుకోండి. గింజలు కూడా మనం ఫ్రైలోకి వేసుకుందామండి, టేస్ట్ బాగుంటాయి. ఎలా చేయాలని చూపిస్తాను. ఇదిగోండి ఇలా పెట్టేసేయండి కాకరకాయలన్నీ. ఇదిగోండి నేను మొత్తం ఇట్లా గీకేసి ఇట్లా మొత్తం తీసి పెట్టేసానండి గింజలన్నీ. ఇదిగోండి ఇట్లా తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు అండి, ఒక స్పూన్ ఇట్లా ఉప్పు వేసేసేయండి. కొంచెం పసుపు అండి, పసుపు వేసేసి మొత్తం ఇట్లా కలపండి. ఇట్లా కలిపేసేసుకోండి మొత్తము పసుపు ఉప్పు కలిసేటట్టుగా ముక్కల పైన. ఇట్లా కలిపేసేసేయండి. కలిపేసి పక్కకు పెట్టేసేయండి. ఇట్లా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇదిగోండి 10 నిమిషాలు అయిందండి. ఉప్పును పసుపు కలిపి పెట్టేసి ఒకసారి ఇప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి ఇట్లా పిండుకోండి, నీళ్ళు వస్తాయి. ఇదిగోండి ఇట్లా వస్తాయి నీళ్ళు. ఇట్లా పిండేసేయండి మొత్తం నీట్గా. కాయలన్నీ ఇట్లానే పిండేసేసేయండి. ఇదిగోండి మొత్తం పిండేసినాక నీళ్ళు ఎన్ని వచ్చినాయో ఇట్లా వస్తాయి నీళ్ళు. ఇట్లా పిండేసేసుకోండి కాయలన్నీ. ఇదిగోండి ఇట్లా పిండేసేసేయండి శుభ్రంగా. ఇదిగోండి నేను స్టవ్ ముట్టించి ఒక బాండి పెట్టుకున్నాను. ఇదిగోండి నూనె పోస్తున్నానండి. కొంచెం నూనె ఎక్కువ వేసుకోండి. నూనె వేడైందండి. నేను కాకరకాయలు వేసేస్తున్నాను. మీకు ఒకవేళ మార్కెట్లో చిన్నగా కనిపిస్తే చిన్నగానే తీసుకోండి. కొంచెం పెద్దగా ఉన్నాయి అనుకో పెద్దగా తెచ్చుకొని రెండు ముక్కలు చేసుకొని చేసుకోవచ్చండి. ముక్కలు మన ఇష్టం అండి, ఎట్లా సన్నగా కట్ చేసుకోవచ్చు, ఎట్లా కట్ చేసుకోవచ్చు. మన ఇష్ట ప్రకారంగా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. నాకు కొంచెం పెద్దయ్యాక దొరికినాయండి మార్కెట్లో. చిన్న కనబడితే ఇంకా బాగుంటాయండి చిన్నవి ఈ ఫ్రైకి. ఇదిగోండి ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇట్లా ఏగిపోయినాయండి, నేను తీసేస్తున్నాను. ఇట్లా ఏం తీసేసేయండి. ఇట్లా తీసేసేయండి. ఇదిగోండి ఆయిల్ ఉంది కదా, మనం ఇందాక కాకరకాయ గింజలు తీసాం కదండి, గింజలు ఫ్రై చేసేసేయండి. ఈ గింజలు చాలా బాగుంటుందండి ఫ్రైలోకి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకండి. గింజల వల్ల టేస్ట్ బాగా వస్తుంది. బాగా ఎర్రగా వేపుకోండి గింజల్ని, పచ్చి పచ్చిగా కాకుండా బాగా ఎర్రగా వేగితేనే టేస్ట్ బాగా వస్తుంది. ఎర్రగా వేంపండి. ఇదిగోండి ఇట్లా వేంపండి ఎర్రగా. నేను తీసేస్తున్నాను, ఏగిపోయినాయి. ఇవి తీసేసి వేరే గిన్నెలు వేసేసుకోండి. ఇదిగోండి అదే ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, 2 స్పూన్లు మినపప్పు అండి. వేసి ఫ్రై చేయండి లైట్గా.
ఇదిగోండి ఏగిపోయినాయి కదా. ఇగో ఎండుమిరపకాయలు అండి, మీ కారం బట్టి వేసుకోండి. కానీ కారం చాలా బాగుండిద్దండి. కారము మనం అన్నంలో వేడివేడి అన్నంలో వేసి కలుపుకొని తింటానికి బాగుంటుంది. అందుకని నేను ఎక్కువ కారం చేసుకుంటున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత కారం చేసుకోండి. కారం బాగా టేస్ట్ బాగుంటుందని నేను ఎక్కువగా వేస్తున్నాను కారము. ఎండుమిరపకాయలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు అండి, ఒక 3 ఉల్లిపాయలు వేస్తున్నాను నేను. ఒక 3 ఉల్లిపాయలు కోసేసానండి. ఉల్లిపాయలు ఎక్కువ వేపక్కర్లేదండి, కొంచెం ఒక నిమిషం అట్లా ఫ్రై చేసేసి తీసేసేద్దాము. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాల్సిన లేదు, ఒక నిమిషం చాలండి. ఇదిగోండి ఉల్లిపాయలు ఇట్లా ఏగితే చాలండి. ఇప్పుడు నేను గ్యాస్ ఆపేస్తున్నాను. ఇదిగోండి ఇట్లా ఫ్రై అయిపోయింది కదా, మంచిగా ఆరిపోయిన తర్వాత మిక్సీ పడదామండి. ఇదిగోండి ఆరిపోయింది, నేను ఇంకా మిక్సీ పడుతున్నాను. ఇదిగోండి మిక్సీలో వేసేస్తున్నా. ఇదిగోండి నేను ఇందాక కాకరకాయ విత్తనాలు మొత్తం వేపాను కదా, ఈ విత్తనాలు కూడా వేసేసేద్దామండి. ఇదిగోండి ఎర్రగా వేగిపోయింది కదా, ఈ టేస్ట్ బాగుంటాయండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే తీసేయండి. ఇదిగోండి కొంచెం ఉప్పు వేసుకోండి, మీకు సరిపోయినంత ఉప్పు వేసుకోండి. మన కాకరకాయలో కొంచెం ఉప్పు వేసి కలిపి పిసికాం కదా, మీరు చూసి వేసుకోండి. ఉప్పు సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు కారంలో. ఇప్పుడు మిక్సీ పట్టేస్తున్నాను అండి. ఇదిగోండి నేను మెత్తగా పట్టేసాను, మెత్తగా. ఇదిగోండి ఇట్లా పట్టేసేసుకోండి. ఇప్పుడు కాకరకాయలో పెట్టేసుకుందామండి. ఇదిగోండి కాకరకాయలోకి ఇట్లా పెట్టేసుకోండి. ఇట్లా చేత్తో పెట్టేసుకోండి, లేకపోతే స్పూన్తో కానీ చేత్తో కానీ మీ ఇష్టం అండి. నేను ఇట్లా చేత్తో లోపల వరకు పెట్టేస్తున్నాను. ఇట్లా పెట్టేసుకోండి. కాయలు మొత్తం ఇట్లా పెట్టేసుకోండి. ఇంకా ఇదిగోండి కాయలు మొత్తం మొత్తం స్టఫింగ్ ఇట్లా చేసేసుకోండి కాకరకాయల్లోకి. ఈ కారం అంతా సేమ్ ఇంతే అండి, మొత్తం ఇట్లా చేసేసేయండి. ఇట్లా చేసేసాను నేను. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద పెడతానండి. స్టవ్ ముట్టించి అదే పాని పెట్టుకున్నానండి. ఒక 2 స్పూన్లు నూనె అండి, ఎక్కువ వద్దు, ఒక 2 స్పూన్లు సరిపోతుంది. ఒక 2 స్పూన్లు నూనె వేసుకోండి. ఇదిగోండి ఆయిల్ వేడైంది కదా, ఈ కాకరకాయలు అన్ని ఇట్లా పెట్టేసేసుకోండి. కాకరకాయలు మొత్తం పెట్టేసేసేయండి. తర్వాత మనం చేసుకున్న కారం అంతా వేసేసేయండి పైన. మనం ఎంత కారం చేసుకుంటే అంత కారం వేసేసుకోండి, చాలా బాగుంటుందండి ఉల్లి కారము. వేడి వేడి అన్నంలో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. కారం వేసేసుకొని మంట మొత్తం సిమ్లో పెట్టేసుకోండి. మంట సిమ్లో పెట్టేసుకొని మొత్తం ఇట్లా కలిపేసుకోండి. ఒకసారి ఇట్లా కలిపేసేయండి. ఇట్లా కలిపేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. ఇదిగోండి ఇట్లా మూత పెట్టేస్తామండి. ఇదిగోండి బాగా ఫ్రై అవుతుంది కదా. ఇదిగోండి ఒక్కసారి కలిపేసుకోండి. ఇట్లా మొత్తం కిందకి పైకి ఇట్లా కలపండి. కలిపేసింది మళ్ళీ పెట్టేసేయండి సిమ్లో కొంచెం సేపు. ఇదిగోండి చాలా వరకు ఏగిపోయింది, ఇంకొంచెం వేపుకుందామండి. ఇదిగోండి ఇట్లా ఇంకొంచెం వేపుకుందాము. ఈ టైంలో మీరు కొంచెం ఉప్పు చూసుకోండి. మీకు ఉప్పు సరిపోతే లైట్గా ఇట్లా చల్లేసుకోండి.
మూత పెట్టేస్తానా, చూద్దామండి ఒకసారి. ఇదిగోండి బాగా ఏగిపోయింది కదా. ఇదిగోండి కారం అంతా ఎర్రగా ఏగిపోయింది కదండి. ఇట్లా ఇట్లా రావాలండి కారం అంతా. ఇప్పుడు చూసారా, కారం ఇట్లా ఏగిపోవాలి. ఇప్పుడు ఏగిపోయిందండి. ఇంక నేను గ్యాస్ ఆపేస్తున్నాను, చాలండి, ఇంకా ఆపేస్తాను గ్యాస్. స్టఫింగ్ కాకరకాయ ఉల్లి కారం అండి ఉంటుందండి. ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మన పప్పులో కానీ సాంబార్లో కానీ సైడ్ డిష్ పెట్టుకొని తినొచ్చండి. చాలా బాగుంటుంది ఉల్లి కారంతో కాకరకాయ. ఒకసారి మీకు నచ్చితే చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.